ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ಮಿಸ್ಟರ್ ಆ್ಯಂಡ್ ಮಿಸಸ್ ಯಾದವ್ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ಗೆ ಸ್ವಾಗತ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿರಲಿಲ್ಲ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ನಾವು ಇವತ್ತು ಹಾಗಲಕಾಯಿ ಪಲ್ಯ ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ ಹಾಗಲಕಾಯಿಗೆ ಒಂದು ಟೇಬಲ್ ಸ್ಪೂನ್ ಉಪ್ಪು ಹಾಕ್ಕೊಂಡು ಬೇಯಿಸ್ಕೊಂಡು ಟೂ ವಿಶಲ್ ಮಾಡ್ಕೊಳ್ತೀನಿ ಆಮೇಲೆ ಈರುಳ್ಳಿ ಟೊಮೊಟೊ ಕರಿಬೇವು ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಕೊಬ್ಬರಿ ಪುಡಿಗೆ ಶೇಂಗಾ ಬೀಜ ಉವು ಚೆಳ್ಳು ಕಡಲೆ ಜೀರಿಗೆ ಎಲ್ಲ ಹಾಕಿ ಪುಡಿ ಮಾಡ್ಕೊಳ್ತೀನಿ ఒకగ్రెడ్కి సాే కర్బేవు ఈరుళ్ళి హాకీ స్వల్ప ఫ్రై మాకొతీ ఇరులి గోల్డన్ కలర్ బర తనక ఫ్రై మాకొతీ ఆమె టమాటో హాకీ అది సాఫ్ట్ సాఫ్ట్ ఆగ తనక బేస్కుంటు కొబ్బరి హాకీ అది చన ఫ్రై మాట్ ఫ్రై మేలే స్పైసస్ హాకీ పుడి మూ ఆమె అరశున పుడి ఖార పుడి సాంబార్ పుడి ఎలా హాకీ స్వల్ప నీరుబుట్టు చా బి నోడి ఈ థర స్వల్ప వేయస్కో స్వల్ప కదస్కుంటు బేయ్ ఆగ్లకై హాక్బుట్టు చాలా మిక్స్ మి నీ ఈ థర మిక్స్బిట్టు స్వల్ప కదసి నోడి ఈ థర ఉప్పు ఖార ఎలా చనగే ఇప్పుడు ఆమె స్వల్ప ఫైవ్ మినిట్ ఇబుట్టు నోడి ఆగ్లిక పల్ రెడ్డి